గ్రామ స్వరాజ్యం కోసం బాటలు వేస్తున్న శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలకు అనుగుణంగా గ్రామ సభలో పాల్గొన్న అలహరి సుధాకర్ ఈరోజు ఉదయం బోగోలు మండలంలో విశ్వనాథరావుపేట పంచాయతీలో సర్పంచ్ శ్రీమతి మంజుల గారి అధ్యక్షన ముఖ్య అతిథిగా జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి అలహరి సుధాకరు పాల్గొన్నారు.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన విశ్వనాథరావుపేట పంచాయతీ గ్రామ ప్రజలకి, అదేవిధంగా మన బోగోలు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాలేపాటి నాగేశ్వరరావు గారికి, ముఖ్యంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మంజుల గారికి, ఎంపీటీసీ సుందర సుందరరాజు గారికి, అలాగే సెక్రటరీ గారికి, వారి స్టాఫ్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు అలహరి సుధాకర్ చెప్పినట్టు జనసేన పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జి. ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. నేను పుట్టి పెరిగింది బిట్రగుంట. మా నాన్న గార్డు రాజగోపాల్ గారు అంటే చాలా మందికి తెలుసు. ఇక్కడ ఇక్కడే మా రామ మందిరం దగ్గర క్వార్టర్స్లో ఉండేవాళ్ళం చిన్నప్పుడంతా. నేను ఆల్మోస్ట్ ఇక్కడ ఒక పాతిక సంవత్సరాల పైన ఇక్కడే ఉన్నాను నేను. తర్వాత ఇక్కడ కాబట్టి నాకు విశ్వనాథరావుపేటలో అంతా బంధుత్వం అయితేనేమి, ఫ్రెండ్స్ అయితేనేమి ఎక్కువ పెరిగింది తిరిగింది ఇక్కడే నేను. కాబట్టి నాకు ముఖ్యంగా ఎంతో అభిమానంతో ఈరోజు ముఖ్యంగా ఈ పంచాయతీని ఎన్నుకోవడంలో భాగం కూడా నేను గ్రామస్తు మీరు ఒకరిని కాబట్టి గ్రామస్తులుగా ఈ ప్రదేశానికి రావడం జరిగింది, మన ఊరికి రావడం జరిగింది. ఎంతో ఆనందంగా ఉంది మిమ్మల్ని అందరినీ ఇక్కడ చూస్తుంటే. ముఖ్యంగా ఈ యొక్క మనం మీరు ఎప్పుడు ఇంతకు ముందు ఎప్పుడు ఈ విధంగా ప్రజలని ఇందులో భాగస్వాములను చేసి ఇలాంటి కార్యక్రమం చేసింది నాకైతే తెలియదు. మీరు కూడా పార్టిసిపేట్ చేశారో లేదో మాకు తెలియదు. కానీ ఎక్కడ ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామ పంచాయతీలు ఎప్పుడైతే మినిస్టర్గా ఎంచుకున్నారో, గ్రామ స్వరాజ్యం ఎప్పుడైతే వస్తుందో గాంధీ గారి కళ్ళ కన్న కలలు నెరవేరుతాయి. గాంధీ గారి కలలు నెరవేర్చే విధంగా గ్రామాభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది అన్న ఒక ఒక ముఖ్య ఉద్దేశంతో మొన్న మీరు చూశారు, మన ఆగస్టు ఫిఫ్టీన్త్ పంద్ర పదిహేనవ తారీఖున ప్రతి ఒక్కరికి ఎప్పుడు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చిన్న పంచాయతీలకైతే వంద రూపాయలు, పెద్ద పంచాయతీలకైతే రెండు వందల యాభై రూపాయలు వచ్చే క్రమంలో పవన్ కళ్యాణ్ గారు తెలుసుకొని ఇమీడియట్ గా చిన్న పంచాయతీలకి పదివేలు, పెద్ద పంచాయతీలకి పాతిక వేలు అంటే ఆ యొక్క కార్యక్రమం చేయటం కోసం వంద రూపాయలు ఏ మూలకు వస్తాయి వాళ్ళ జోబుల్లో డబ్బులు పెట్టుకొని చేసిన ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చిన్న మార్పు చేయటం జరిగింది. అదే క్రమంలో ఎప్పుడు మన ప్రపంచం, మన ఆంధ్రప్రదేశే కాదు ఇండియాలోనే ఎక్కడా జరగని విధంగా మన గ్రామ పంచాయతీలు అన్నింటిలో కూడా ఈరోజు ముఖ్యంగా ఇరవై మూడవ తారీఖు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఆంధ్రప్రదేశ్ అన్నింటిలో ఒకే రోజు ఈరోజు అన్ని చోట్ల జరపడం, ప్రతి చోట ప్రతి ఎమ్మెల్యే అయితేనేమి, ప్రతి మినిస్టర్ అయితేనేమి, ప్రతి ఒక్కరూ, ఈవెన్ మా పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ రైల్వే కోడూరులో వారి సభలో పాల్గొనడం జరుగుతుంది. ఇదే విధంగా నేను కోరుకునేది ఒకటే, ఇది మనది వచ్చి ప్రజాస్వామ్యం, ప్రజలు తమను తాము పరిపాలించుకుంటారని ప్రజాస్వామ్యం అంటారు. కాబట్టి మీరు ఈ గ్రామ పంచాయతీలో మీకున్న మీకు కావాల్సిన గ్రామానికి కావాల్సినవి ప్రతి ఒక్కరూ ఈ మన మీ యొక్క సర్పంచ్ గారికి కానీ మీ యొక్క గ్రామంలో మీరే తెలుపుకోవాలి, మీరే మీ గ్రామాన్ని ముందుకు నడుపుకోవాలి. దానికి కావాల్సిన ఫండ్స్ కూడా తెచ్చే విధంగా ఇప్పుడే చెప్పారు మన నాగేశ్వరరావు గారు కూడా. మేము కూడా మీకు అండగా ఉంటాం. మీకు గ్రామాలు అభివృద్ధి చెందితేనే మన ఊరు అభివృద్ధి చెందుతుంది, ఊరు అభివృద్ధి చెందితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఇందులో భాగస్వాములై మీకు ఏదేది కావాల్సిందో తెలుపుకోవాల్సింది. ముఖ్యంగా డ్రైనేజీ వ్యవస్థ మేము చూసినప్పుడు ఇక్కడ సిమెంట్ రోడ్లు ఉండే కాదు, ఇప్పుడు కొన్ని రోడ్లు సిమెంట్ రోడ్లు కూడా కనిపిస్తున్నాయి. ఒకప్పుడు రైల్వే పరంగా ఎంతో స్టీల్ సిటీ, లిటిల్ ఇంగ్లాండ్ అని పిలిచేవాళ్ళు మా చిన్న కాలంలో. మేము ఎంతో ఆనందంగా ఉండేది బిట్రగుంటలో ఉంటుంటే, ఎంతో గర్వంగా కూడా చెప్పుకునే వాళ్ళం. రైల్వే పరంగా ఎంతో అభివృద్ధి చెందింది. ముఖ్యంగా విశ్వనాథరావుపేట పంచాయతీ ఏర్పడిందంటే రైల్వే పరంగా అత్యధికులు రైల్వేలో జాబ్ చేసిన వాళ్ళు రిటైర్ అయిపోతేనేమి, లేదంటే బిట్రగుంటలో సెటిల్ అవుదాం ఉద్దేశంతో అయితేనేమి, ఊరు వాళ్ళు అయితేనేమి, ఇక్కడ ప్రతి ఒక్కరు వాళ్ళ ఒక ఇల్లు కట్టుకొని విశ్వనాథరావుపేట నాకు తెలిసినంత వరకు ఇదే అదే విధంగా డెవలప్ అయింది. ఎంతో బాగుండేది ప్రైవేట్ హౌసెస్. ఇప్పుడు ఈ బిట్రగుంటను చూస్తుంటే ఎంతో బాధగా ఉంది. రైల్వే పరంగా ఎంతో ఇబ్బంది పడిపోయింది. మనకెంతో రెవెన్యూ వచ్చేది రైల్వే పరంగా ఉన్నప్పుడు. పంచాయతీలకు కూడా ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకున్న వల్ల వాళ్ళు వచ్చిన కట్టే ట్యాక్సుల ద్వారా అయితేనేమి ఏదో ఒక విధంగా ఎంతో బెనిఫిట్ ఉండేది. అది తగ్గింది. కానీ తప్పదు, ప్రభుత్వం నుంచి అత్యధిక సంఖ్యలో మన గ్రామ పంచాయతీకి కూడా నిధులు వచ్చే విధంగా నా తరపున తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారి తరపున కూడా నేను ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి అత్యధికంగా మనకి ఫండ్స్ వచ్చే విధంగా ఏర్పాటు చేసే విధంగా నా నా తరపున నేను కూడా కృషి చేస్తానని నా బిట్రగుంటకి, నా విశ్వనాథరావుపేటకి నేను తప్పక ప్రామిస్ చేస్తున్నాను. అదేవిధంగా మొన్న మన రైల్వే డెవలప్మెంట్ గురించి కూడా నా దగ్గరికి మన రైల్వే బిట్రగుంట వీళ్ళు కూడా వచ్చి పార్ట్స్ అడగడం జరిగింది. వాళ్ళకు ఫైల్ ఇవ్వడం జరిగింది. రైల్వే పరంగా బిట్రగుంటలో ఆల్మోస్ట్ వాళ్ళు దగ్గర దగ్గర వెయ్యి ఐదు వందల ఎకరాలు ఉన్న రైల్వే ఇప్పుడు ఎనిమిది వందల ఎనభై ఎకరాల వరకే మిగిలిపోయింది అనేసి వాళ్ళు ఒక సర్వే లెవెల్లో చెప్పడం జరిగింది. దాంట్లో వాళ్ళు మద్రాస్ నుంచి వచ్చిన ఒక కమిటీ అయితే ఇక్కడ రైల్వే పరంగా మనల్ని ఏ విధంగా డెవలప్ చేయొచ్చు, ఏ ప్రాజెక్టులు అయితే పెడితే మన రైల్వే పరంగా బాగుంటుంది అనేసి నా దృష్టికి తీసుకురావడం జరిగింది. దీన్ని చాలా నేను కూడా బిట్రగుంట వాసిగా రైల్వే అభివృద్ధి బిట్రగుంట అభివృద్ధి అంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుందనే ఉద్దేశంతో మొన్న పవన్ కళ్యాణ్ గారిని కలిసి పర్సనల్ గా లెటర్ కూడా వారికి సబ్మిట్ చేయడం జరిగింది. త్వరలో బిట్రగుంట నుంచి చాలా మంది ఎంప్లాయీస్ ను కూడా తీసుకుని వెళ్లి పవన్ కళ్యాణ్ గారిని సెంట్రల్ లో మోడీ గారితో, రైల్వే మినిస్టర్ గారితో పర్సనల్ గా మన పవన్ కళ్యాణ్ గారి తరపున రిక్వెస్ట్ చేసే విధంగా ఏదో ఒక ప్రాజెక్ట్ వచ్చి ఎలా ఇంత పెద్ద ప్రభు అంటే ఇన్ని వందల ఎకరాలున్న ప్రదేశము రైల్వే కూడా ఉపయోగపడుతుంది. అదే విధంగా మన బిట్రగుంటకైతేనేమి, బిట్రగుంట మన నియోజకవర్గానికి కూడా, ఎందుకంటే త్వరలో దగ్గరలోనే ఎయిర్పోర్ట్ రాబోతుంది, మనకు షిప్పింగ్ హార్బర్, షిప్పింగ్ యార్డ్ ఉంది, తర్వాత ఫిషింగ్ హార్బర్ ఉంది, ఎన్నో విధాలుగా రైల్వే పరంగా ఎన్నో చేయొచ్చు ఇక్కడ. కాబట్టి మా వంతుగా జనసేన పార్టీ తరఫున అల్లరి సుధాకర్ గా మీకు మాట ఇస్తున్నాను, దీన్ని గట్టిగా కృషి చేస్తాను. అదేవిధంగా గ్రామ పంచాయతీ మన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మీకు ఏమైనా కావాలన్నా కానీ మనకు సెంట్రల్ నుంచి కూడా అనేక రకాలుగా ఫండ్స్ వస్తున్నాయి.
మొన్న నాకు తెలిసింది, గ్రామాభివృద్ధిలో వీళ్ళు సర్పంచుల్ని ఇంతవరకు నిర్వీర్యం చేయడం జరిగింది. సర్పంచులకి check power almost all president of ఇండియాకు ఉన్నంత పవర్స్ ఉన్నాయి. అది ఏ విధంగా తెలియకుండా ప్రజలకు తెలియని విధంగా దాన్ని కనుమరుగు చేసేశారు. కాబట్టి మేడం మీకు చెప్తున్నాను, మీరు ఇందాక అడుగుతుంటే చాలా బాధ అనిపించింది. మీరు పార్టీల పరంగా అతీతం అవ్వచ్చు, కానీ మన గ్రామ పరంగా అందరం ఒకటే. ఇప్పుడు మా ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీ తరఫున మాకెంతో చిత్తశుద్ధి ఉంది. తప్పకుండా ఇది పార్టీలకు అతీతంగా గ్రామాభివృద్ధి చేసుకోవాలన్న కృత నిశ్చయంతో ఉన్నాము. ఎలక్షన్ల వరకే పార్టీలు, దాని తర్వాత ప్రజలే ఇంపార్టెంట్. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు కూడా ధైర్యంగా ఉండండి. మీకు కూడా మా తరపు నుంచి తప్పకుండా సహాయ సహకారాలు అందజేస్తామని, ఈ గ్రామాభివృద్ధికి ఎంతో కృషి చేస్తానని నా ఊరిగా నేను మీకు ఒకసారి మాట ఇస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.